హాయ్ సాయి.
చెప్పయ్యా.
ఏంటి భయ్, ఏంటి సంగతులు?
క్రికెట్ సినిమాలు అంటే ఓకే కానీ biggboss అంటే ఏంట్రా నీకు అంత పిచ్చి?
ఏ అలా అంటావేంటి సాయి? biggboss గురించి ఏం తెలుసు నీకు?
ఉమ్. అంటే ఏం తెలుసుకోవాలంటావు?
ఏ biggboss చాలా బాగుంటది. ఈ సినిమాల కంటే, క్రికెట్ కంటే కూడా biggboss లో కొంచెం ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఉంటాయి.
ఉమ్.
చాలా స్పెషల్ ఉంటది అనమాట biggboss లో.
ఏమో నేను నాకు రెండు మూడు సీజన్లు చూసా గానీ నాకు రెండు మూడు సీజన్లకే ఇంక చాలే అనిపించింది. తర్వాత నుంచి అసలు ఇంట్రెస్ట్ ఏం కలగలేదే.
ఏ లేదు, biggboss 2-3 సీజన్లు కాదబ్బా, ఓవరాల్ గా మనకి ఇప్పుడు దాకా 7 సీజన్స్ అయినాయి biggboss లో.
ఉమ్.
అలా కాకుండా ఇంకో ఓటీటీ సీజన్ కూడా ఉందని.
ఉమ్.
అయితే ఈ 8 సీజన్స్ లో నువ్వు చూసిన 2-3 సీజన్లో ఏం చూసావో నాకు తెలియదు, కానీ ఓవరాల్ గా ఒక 4 సీజన్లు మాత్రం చాలా బాగుంటాయి. ఒక 2-3 సీజన్లు కొంచెం ఫ్లాప్ అయినాయి అనుకో.
ఉమ్.
ఇందులో the best show ఏంటంటే నాని చేశాడు biggboss 2.
ఉమ్.
అది నువ్వు చూసావో లేదో, అది ఒకసారి చూసావంటే ఓవరాల్ biggboss నీకు నెక్స్ట్ డే నుంచి చూడాలని కోరిక వస్తుంది అనమాట.
అవును. నాకు ఫస్ట్ biggboss ఏదైతే శివబాలాజీ వాళ్ళందరూ ఉన్నారో దానికి కూడా చాలా తక్కువే నేను చూసింది. సెకండ్ ఎప్పుడైతే కౌశల్ గురించి బాగా ట్రెండ్ అవుతుంది అన్న టైం నుంచి నేను స్టార్ట్ చేశా.
ఓకే.
ఆ ప్రతి ఎపిసోడ్ మిస్ కాకుండా కౌశల్ కోసం చూసేవాడిని. ఏం చెప్పాలంటే మన విజయవాడ కౌశల్ వచ్చినప్పుడు ఆర్మీతో పాటు వెళ్ళి అతని కోసం ఇదైన వాళ్ళు నేను ఒకడిని.
ఓకే.
అంత ఇదిగా ఉండి మూడో biggboss కూడా నేను చూసా. కానీ ఏమో కౌశల్కి వచ్చిన అంత ఇది నాకు ఎక్కడా కనిపించలేదు. అంత ఇదిగా నాకు ఎప్పుడు ఇదా ఉంది.
నువ్వు అక్కడే రాంగ్ స్టెప్ వేసావు.
ఉమ్,
నువ్వు మూడో biggboss చూసి మూడో సీజన్కి కొంచెం ఫేమ్ తక్కువ వచ్చిందని చెప్పి నువ్వు అక్కడ ఆగిపోయావు. కానీ మూడో సీజన్ తర్వాత నాలుగో సీజను ప్లస్ ఐదో సీజను చాలా బాగుంటాయి అన్నమాట.
ఉమ్,
నాలుగో సీజను ప్లస్ ఐదో సీజన్లో biggboss 4లోనేమో అభిజిత్ ఉంటాడు, biggboss 5లోనేమో సన్నీ ఉంటాడు.
ఉమ్, ఉమ్, అవును.
వీళ్ళిద్దరు విన్నర్స్ అయ్యారనమాట. వీళ్ళిద్దరు విన్నర్స్ కాకుండా లోపల జరిగిన సిచ్యువేషన్స్ కానీ, ఆ హోస్టింగ్ కానీ, ఆ లోపల ఉన్న కంటెస్టెంట్లు కానీ చాలా ఇంట్రెస్టింగ్ కంటెస్టెంట్లు ఉంటారన్నమాట.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే దీనిలో ఈ biggboss అనేది ఎప్పుడు కూడా ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతూ ఉంటుంది అనమాట.
ఉమ్,
నీకు ఆ ప్రాసెస్ ఏంటంటే నేను క్లారిటీగా చెప్తాను. ఏంటంటే ఫస్ట్ మనం biggboss జరిగేటప్పుడు ఒక 2 months before నుంచి biggboss calls వెళ్ళడం మొదలు పెడతాయి అనమాట.
ఉమ్, ఆ,
కంటెస్టెంట్లకి ఒక 60-70 మంది కంటెస్టెంట్లని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి కాల్ చేస్తారనమాట.
ఆ,
వాళ్ళకి కాల్ చేసి పిలుస్తారనమాట.
ఆ,
పిలిచి ఇంటర్వ్యూస్ చేస్తారు. ఆ 60-70 మెంబర్స్లోంచి ఒక 15 మెంబర్స్ని సెలెక్ట్ చేసి biggboss పంపిస్తారనమాట.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా biggbossని డైరెక్ట్గా ఎవరిని పడితే వాళ్ళని తీసుకోవడం ఉండదన్నమాట.
ఉమ్,
మన తెలుగు biggbossలో ఏంటంటే ఒక కేటగిరీ ఉంటుంది అనమాట.
ఉమ్,
ఒక 10 కేటగిరీలు ఉంటాయి.
ఆ,
10 కేటగిరీలు అంటే ఒక డాన్సరు లేదంటే కొరియోగ్రాఫరు, ఇలా ఒక డాన్సర్ని కానీ కొరియోగ్రాఫర్ని కానీ కంపల్సరీ ఒకరిని తీసుకుంటారు.
ఉమ్, ఆ,
తర్వాత మనకి ఇన్ఫ్లుయెన్సర్స్ అనమాట, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు అనమాట.
ఉమ్, అవును.
వాళ్ళలోంచి ఒకళ్ళు తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
సింగర్స్ ఉంటారు మనకి, ఆ సింగర్స్ని కంపల్సరీ ఒక సింగర్ని తీసుకుంటారు.
ఉమ్,
ఇప్పుడు ఒక సింగర్ని తీసుకోవాలంటే ఒక నలుగురు ఐదుగురు సింగర్స్ని ఇంటర్వ్యూ చేస్తారనమాట.
ఉమ్,
ఒక డాన్సర్ని తీసుకోవాలంటే ఒక నలుగురు ఐదుగురు డాన్సర్ని ఇంటర్వ్యూ చేస్తారనమాట.
ఉమ్.
వాళ్ళలో the best ఒకళ్ళని తీసుకుంటారనమాట.
ఓకే.
ఇంటర్వ్యూలో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వీళ్ళు మనకి బిగ్ బాస్కి ఏ విధంగా ఉపయోగపడతారు, బిగ్ బాస్లో కంటెంట్ ఇవ్వగలరా లేదా, ఇవి చూసి వాళ్ళ మైండ్ థాట్ని వీళ్ళు ముందుగానే గెస్ చేసి ఆ ఇంటర్వ్యూలో ఎలా ఉన్నారు ఏంటి అనేది గెస్ చేసి తీసుకుంటారు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
బిగ్ బాస్లో ఇంత ఉంటుంది అనమాట.
ఉమ్,
అలాగే ఈ డాన్సర్ కేటగిరీ, తర్వాత సింగర్ కేటగిరీ, తర్వాత ఇన్ఫ్లుయెన్సర్స్ కేటగిరీ, గ్లామర్ షో అనమాట.
ఉమ్,
లేడీస్లో బాగా గ్లామర్ షో ఎవరు చేస్తారు అంటే ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ బాగా అలర్ట్గా ఎవరు ఉంటారు, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు కదా, వాళ్ళలోంచి ఒకళ్ళు తీసుకుంటారు అనమాట.
ఉమ్, ఉమ్.
అలాగనమాట.
ఓకే.
బిగ్ బాస్ సీజన్ అనేది ఒక ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుద్ది ఏంటి అనేది మనం చూడాలి.
ఉమ్.
అది పరిస్థితి.
కానీ త్వర బాగానే ఉంది, కానీ ఆ సెలక్షన్ కానీ అదంతా బాగానే ఉంది. కానీ కొన్ని సీజన్లు గడిచాక మాత్రం బిగ్ బాస్ అనేది ఒక వేస్ట్ షో, అసలు కంటెంట్ కూడా సరిగ్గా ఉండట్లేదు, సరైన గేమ్స్ ఉండట్లేదు, ఒక అడల్ట్ షోలా తయారవుతుంది. ప్లస్ దీనివల్ల యూజ్ ఏముంది అనేటట్టు వచ్చినాయి అన్నమాట.
సాయి, ఒక మాట ఏమని చెప్తానంటే నేను, యూజ్ అనేది దేని వల్ల ఉండదు.
ఉమ్,
ఒక నువ్వు సినిమాకి వెళ్తావు, సినిమా వల్ల యూజ్ ఏ ఉండదు.
ఉమ్, ఉమ్,
ఒక టీవీలో సీరియల్ చూస్తావు, సీరియల్ వల్ల యూజ్ ఏ ఉండదు.
ఉమ్,
తర్వాత నువ్వు టీవీలో ప్రోగ్రామ్ చూస్తావు, ప్రోగ్రామ్ వల్ల యూజ్ ఉండదు. అలాగే ఈ బిగ్ బాస్ షో కాకపోతే ఏంటంటే బిగ్ బాస్కి ఉన్న స్పెషల్ నువ్వు ఏ షోకి ఏ సినిమాకి లేదనమాట.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే నువ్వు మనిషిని సినిమా చూసినప్పుడు ఒక హీరోని చూసి ఇన్స్పైర్ అవుతావు, లేదా టీవీలో ఒక మనిషిని సీరియల్లో చూసి ఇన్స్పైర్ అవుతావు, అలాగే ఒక ప్రోగ్రాంలో ఒక డాన్సర్ని చూసి ఇన్స్పైర్ అవుతావు.
ఉమ్, ఉమ్,
సో ఇన్స్పైర్ అవుతావు, బట్ వాళ్ళ రియల్ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు రియల్ లైఫ్లో ఎలా ఉంటారు అనేది నువ్వు ఎప్పటికీ తెలుసుకోలేవు.
ఉమ్,
లైఫ్ లాంగ్ నువ్వు ఎంత ట్రై చేయి, మహా అయితే దగ్గరికి వెళ్ళి ఫోటో దిగ్గలుగుతావు, లేదంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక రోజు కలిసి షేక్ హ్యాండ్ ఇవ్వగలుగుతావు, మహా అయితే హగ్ చేసుకోగలుగుతావు.
ఉమ్, ఉమ్,
అంతకు మించి నీకు తెలియదు అనమాట. Sir but Bigg Boss show ఏంటంటే కంపల్సరీ ఒకళ్ళు ఇష్టపడ్డావు అంటే కనుక నీకు 16 మందిలో కంపల్సరీ ఒకళ్ళు కనెక్ట్ అవుతారు, లేదంటే ఇద్దరు కనెక్ట్ అవుతారు.
ఉమ్.
వాళ్ళ గురించి రియల్ లైఫ్లో నువ్వు తెలుసుకోవాలని అంటే బిగ్ బాస్లోనే తెలుసుకోగలుగుతావు అనమాట.
ఓకే.
బయట నీ వల్ల కాదు.
ఉమ్,
ఇప్పుడు నీకు బాహుబలిలో ప్రభాస్ నచ్చొచ్చు, లేదంటే నాని నచ్చొచ్చు, లేదంటే ఇంకో హీరో ఎన్టీఆర్ నచ్చొచ్చు. బట్ రియల్ లైఫ్లో ఎలా ఉంటున్నారు, వాళ్ళు లైఫ్ లీడ్ ఎలా చేస్తున్నారు అనేది నీకు ఎప్పటికీ అర్థం కాదు.
ఉమ్,
బట్ బిగ్ బాస్ షోలో మాత్రం ఇప్పుడు నువ్వు కౌశల్ని చూసావు అనమాట.
ఉమ్,
కౌశల్ అనేవాడు ఒక హోస్ట్ను కూడా మైమరిపించేలాగా పెర్ఫామ్ చేశాడు అనమాట Biggboss 2లో.
అవును. ఉమ్,
అలాగే అభిజిత్ అనమాట Biggboss 4లో అభిజిత్ అనేవాళ్ళు ఈ హీరోగా వచ్చాడు లైఫ్ is బ్యూటిఫుల్లో.
ఉమ్, ఉమ్,
బట్ మనం ఏంటంటే ఒక సినిమా చూసి వదిలేసాం ఆయన్ని. ఆయన పెద్ద హీరో అవ్వలేకపోయాడు. బట్ ఆయన రియల్ లైఫ్లో ఎలా ఉంటాడో ఏంటనే తెలుసుకోలేం మనం. బట్ బిగ్ బాస్లోకి వచ్చిన తర్వాత Biggboss 4లో ఆయన Biggboss 4లో పెర్ఫామ్ చేసిన విధానం చూస్తే లైఫ్లో మనం ఇలా ఉంటే ఏదైనా చేయొచ్చు అనే కాన్ఫిడెన్స్ ఇస్తాడు అనమాట. Biggboss 4లో అభిజిత్ చేసిన మాట్లాడిన విధానం మిస్టర్ కూల్ అనమాట. మిస్టర్ కూల్ అనే ట్యాగ్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? సైలెంట్గా ఉంటాడు, ఏం చేయాలో అది కళ్ళతోటి ఆయన మైండ్ థాట్ తోటి చేసుకుంటూ వెళ్తాడు, అవసరమైనప్పుడు మాట్లాడతాడు.
ఉమ్,
అలాగే Biggboss 5 Sunny ఉన్నాడు.
ఉమ్,
ఆ సన్నీ అనే అతను అసలు మనకు తెలియదు, కానీ బిగ్ బాస్లో మాత్రం ఉన్న 100 రోజులు కూడా హాయిగా నవ్విస్తాడు అనమాట. నీ Biggboss చూసావంటే సన్నీని చూస్తే నీకు అన్ని మర్చిపోతావు అనమాట. ఫ్రెండ్షిప్కు వాల్యూ ఇస్తాడు. ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు, ఆ ఫ్రెండ్షిప్ వాల్యూ ఇస్తూ కామెడీ చేస్తూ మంచిగా నీకు 100 రోజులు ఎలా కావాలంటే అలా ఎంటర్టైన్ చేసి వెళ్తాడు అనమాట.
ఉమ్. ఓకే.
సో వాళ్ళ లైఫ్ ఎలా ఉందనే తర్వాత సంగతి. రియల్ లైఫ్లో ఒకవేళ ఒక 10 మందితో 15 మందిలో కలిసి ఉన్నప్పుడు మనకు the బెస్ట్గా అనిపిస్తాడు.
ఉమ్.
అదనమాట Biggboss లో స్పెషల్.
కానీ వాళ్ళు ఆ షో వల్ల వాళ్ళ పర్సనల్ లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతున్నాయి కదా.
పర్సనల్ లైఫ్ నువ్వు మంచోడు అయితే ఎఫెక్ట్ అవ్వదు, నువ్వు మంచోడు కాకపోతే ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అవుతుంది.
ఉమ్. ఏంటంటే ఒక 100 రోజులు ఒక హౌస్ లో ఉండేటప్పటికి ఆ ఒకళ్ళ మీద ఇది ఖచ్చితంగా వేరే వాళ్ళ మీద పడిద్ది. ఆ ఇన్ఫ్లుయెన్స్ అవ్వని లేకపోతే కనుక రకరకాల ఎమోషన్స్ ఉంటాయి మనిషికి. సో అవనేది ఖచ్చితంగా ఇంకొకరి మీద ఇంపాక్ట్ అనేది పడుతుంది.
అవును, పడతాయి.
అది తీసుకొచ్చి వాళ్ళ పర్సనల్ లైఫ్ కి ఖచ్చితంగా మనకి ఇప్పుడు బయట ఉన్న సోషల్ మీడియా అవన్నీ ఏదైనా కానీ ఆ రూమర్స్ స్ప్రెడ్ అవ్వడం కానీ అదంతా ఏంటంటే వాళ్ళ పర్సనల్ లైఫ్కి వచ్చేటప్పటికి చాలా ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది.
అవును,
మరి దానివల్ల కూడా మరి వాళ్ళ పర్సనల్ కెరీర్ కానీ లేకపోతే వాళ్ళ పర్సనల్ రిలేషన్షిప్స్ కానీ అలాంటివి కూడా ఇదవుతూ ఉంటాయి. మరి అది ఎంతవరకు కరెక్ట్? అదంతా Biggboss వల్లే కదా.
Biggboss వల్లే. బట్ కాకపోతే ఏంటంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ స్పాయిల్ అయితే మన బిహేవియర్ ఎలా ఉంది, మనం ఎలాంటి వాళ్ళం అని వాళ్ళకి ముందు తెలియదు.
ఉమ్,
ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఫోన్లు లేవు, టైం తెలియదు, నిద్ర ఉండదు, తర్వాత ఫుడ్ సరైన ఫుడ్ ఉండదు, టైంకి ఫుడ్ ఉండదు, మన తెలిసిన వాళ్ళు రిలేటివ్స్ ఎవరు ఉండరు.
ఉమ్, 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 ఉమ్,
టక్కుమంట మనం తెల్లారు లేస్తే మనం మన మొహాలు చూసి అమ్మ నాన్న లేదంటే వైఫ్ లేదా సిస్టర్స్ ఎవరు ఉండరు.
ఉమ్,
అలాంటప్పుడే నువ్వు మంచోడువా చెడ్డోడువా, ఒకవేళ నువ్వు అక్కడ చెడ్డోడుగా ఇదైతే ప్రూఫ్ అయితే కనుక బయటికి వెళ్ళినాక ఎలా ఉండాలి, మనం ఎలా ఉన్నాం ముందు, ఇప్పుడు ఏమీ లేకున్నప్పుడు మనం ఎలా బిహేవ్ చేసాం, మన బిహేవ్ ఇలా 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 ఉండడం వల్ల మనం కొంచెం చెడ్డోళ్ళుగా ప్రొజెక్ట్ అయ్యాం.
ఉమ్, ఉమ్.
సో మనం మంచోళ్ళుగా మారాలనే విషయం కూడా అక్కడ తెలుస్తుంది Biggboss లో.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఫోన్ వాడుతున్నావు, ఫోన్ లేకుండా నువ్వు ప్రెస్టేషన్ 10 నిమిషాలు లేకపోతే ఫోన్ ప్రెస్టేషన్ వస్తుంది నీకు. అలాగే నీకు బిగ్ బాస్ హౌస్ లో నాకు తెలిసి 100 రోజులు కూడా ఫోన్ ఉండదు. మహా అయితే ప్రెస్టేషన్ ఒకసారి వస్తుంది, 2 సార్లు వస్తుంది, మూడోసారి కామన్ అయిపోతుంది.
అలవాటు అయిపోతుంది.
అలా ప్రతి విషయంలో కూడా రియల్ లైఫ్ లో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది లేకపోతే మనం ప్రెస్టేషన్ తెచ్చుకోకుండా ఆ సొల్యూషన్ ఎలా దొరుకుతుంది అనేది కూడా ఆలోచన నీకు బిగ్ బాస్ హౌస్ లోనే వస్తుంది అనమాట. అంటే ఇదివరకు మనం చిన్నప్పుడు ఏమీ లేకుండా పెరిగాం. బట్ ఈ జనరేషన్ లో ఏంటంటే బిగ్ బాస్ హౌస్కి వస్తే ఏంటంటే బిగ్ బాస్ హౌస్ వచ్చిన తర్వాత నువ్వు బయటికి వెళ్ళిన తర్వాత 100 రోజులు నీ లైఫ్లో ఏమీ లేదు, టైం లేదు, ఫోన్ లేదు, తిండి లేదు, నిద్ర లేదు, నీకు వేసుకోవడానికి 2 జతలే బట్టలు ఉన్నాయి, పడుకోవడానికి ఒక పక్క ఇప్పుడు పీస్ఫుల్ గా పడుకోవాలనుకుంటావు ఇంట్లో ఒక రూమ్ లో ఏసీ వేసుకుని నువ్వు అక్కడే పడుకుంటావు నైట్ అంతా. కానీ బిగ్ బాస్ హౌస్ లో ఏంటంటే ఒక మనిషి పక్కన ఉంటాడు, గుర్ర కొడతాడు, ఇంకో మనిషి నైట్ లేసి తిరుగుతూ ఉంటాడు, ఇంకో ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఇదంటే ఫ్యామిలీ రిలేషన్ కూడా ఒకటి లింక్ అవుద్ది అనమాట. ఇప్పుడు గ్రూప్ ఫ్యామిలీ ఉండేది మనకి చిన్నప్పుడు, అమ్మమ్మ, తాతయ్య, అత్తోళ్ళు, పిన్నోళ్ళు, బాబాయిలు, పిల్లలు అందరు కలిసి పడుకునే వాళ్ళు, ఒకే ఇంట్లో కలిసి ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటి, మనం ఒకే రూమ్ లో లైట్ ఆఫ్ చేసుకుని పడుకుంటున్నాం.
అవును.
సో దీనివల్ల ఏంటంటే ఫ్యామిలీతో ఎలా ఉండాలి, ఫ్యామిలీతో దగ్గరుండి మా ఫ్యామిలీని మనం దగ్గర పెట్టుకుని కూడా మనం లైఫ్ లీడ్ చేయొచ్చు అనే విషయం బిగ్ బాస్ హౌస్ లో తెలుస్తుంది. ఇలా ప్రతి విషయంలో బిగ్ బాస్ హౌస్ అనేది చాలా స్పెషల్ అనమాట. అది నేను చాలా గమనించాను సాయి. ఎందుకంటే నేను 7 సీజన్లో కూడా ఒక సీజన్ కూడా మిస్ అవ్వలేదు. ఫ్లాపా హిట్ అనేది పక్కన పెడితే బిగ్ బాస్ అనేది మనిషి లైఫ్ లో చాలా స్పెషల్ అనమాట. ఆ బిగ్ బాస్కి వెళ్ళాలని చెప్పి ప్రతి ఒక్కరు అనుకుంటారు. బట్ వెళ్ళిన వాళ్ళు అదృష్టవంతులు. వాడు మంచోడా చెడ్డోడా అనేది కూడా అక్కడే తెలుస్తుంది వాడికి. సో నేను మంచోడిని లేదా చెడ్డోడిని, ఒకవేళ నేను చెడ్డోడిని అయితే ఎలా మంచిగా ఉండాలి అనేది తెలుస్తుంది. ఒకవేళ మంచోడిని అయితే ఓహో నేను నాలో ఎంత మంచితనం ఉంది, నాలో ఎంత టాలెంట్ ఉంది, నాకు ఇప్పటి వరకు తెలియలేదు, ఒక చుట్టూ ఏమీ లేకుండా 15 మంది ఉన్నప్పుడు కూడా నేను చాలా బాగా బిహేవ్ చేస్తున్నాను అనే విషయం కూడా వాడికి అప్పుడే తెలుస్తుంది.
ఓకే. సో మొత్తానికి మీ సైడ్ నుంచి బిగ్ బాస్ చూస్తే పాజిటివే కనపడుతుంది.